Prathipadu Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇటీవల జరిగిన సంఘటనపై జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పదవి నుంచి సస్పెండ్ చేస్తూ జనసేన పార్టీ నిర్ణయం తీసుకుంది. ప్రత్తిపాడు ప్రభుత్వాసుపత్రిలో ఒక రోగికి వైద్య నిమిత్తం వరపుల తమ్మయ్య బాబు డాక్టర్లతో దురుసుగా ప్రవర్తించాడనే కారణంగా పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుందని తెలుసుకున్న డాక్టర్ శ్వేత లింగంపర్తి వరపుల తమ్మయ్య బాబుని వారి నివాసం వద్ద కుటుంబ సభ్యులతో కలిశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆ రోజు ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ఘటనలో తమ్మయ్యబాబు వలన నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదని, నా మనోభావాలు దెబ్బతినలేదని డాక్టర్ శ్వేత వారి కుటుంబ సభ్యులు మీడియా ముఖంగా తెలిపారు.
అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పింది తను. ఇది రోడ్ యాక్సిడెంట్ అయిందంట. ఆ రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పింది. చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ అది కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట. మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు ఇద్దరు తమ్మబాబు గారికి, వారు రావడం జరిగింది. వారు అడిగింది కూడా కరెక్టే. ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారికి బాధ్యత ఉంటుంది. దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం దెబ్బతినలేదు. మాకు తమ్మబాబు గారు అంటే మాకు చాలా గౌరవం. నాకు చాలా కాలం మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు, మేము రిలేషన్స్ కూడా అవుతాము. దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు. మాట్లాడమంటారండి? అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్వేతాల పెదనాన్ని. తను పత్తిపాడు పిహెచ్సిలో జాబ్ చేస్తుంది. నా పేరు రామగోపాల్ అండి, మాది కాకినాడ. వాళ్ళ పెదనాన్న నేను. మొన్న పత్తిపాడు పిహెచ్సిలో ఇష్యూ జరిగినప్పుడు చెప్పింది మొత్తం అంతా తను. నేను ఊర్లో లేని వేళ మండే వచ్చిన తర్వాత చెప్పింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన ఇది. ఇందులో మా పాప ప్రమేయం కానీ తమ్మయ్యబాబు గారి ప్రమేయం కానీ ఏమీ లేదు. మధ్యలో అటెండెన్స్ వచ్చి పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు గొడవ పెట్టారని చెప్పింది తను. ఇది రోడ్ యాక్సిడెంట్ అయిందంట. ఆ రోడ్ యాక్సిడెంట్లో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి కొంచెం మిస్బిహేవ్ చేశారని చెప్పింది. చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ అది కంప్లైంట్ ఇస్తే పోలీసులు వచ్చారట. మరి వాళ్ళు యాక్చువల్గా మరి ఏం చెప్పారు ఇద్దరు తమ్మబాబు గారికి, వారు రావడం జరిగింది. వారు అడిగింది కూడా కరెక్టే. ఎందుకంటే నియోజకవర్గంలో ఊర్లో ఉన్న పిల్లలు ఏమైనా యాక్సిడెంట్ అయితే మరి వారికి బాధ్యత ఉంటుంది. దానివల్ల మా పాప మనోభావాలు కానీ ఏం దెబ్బతినలేదు. మాకు తమ్మబాబు గారు అంటే మాకు చాలా గౌరవం. నాకు చాలా కాలం మా ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు, మేము రిలేషన్స్ కూడా అవుతాము. దాని గురించి మాకు మా పాపకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేదు.
మాకు అన్నయ్య వరుస అవుతారు ఆయన. ఈ పాప 2 years అయిన జాబ్లో జాయిన్ అయ్యి ఎంబీబీఎస్ అయిన తర్వాత వెంటనే జాబ్ వచ్చింది ఆ అమ్మాయికి మెరిట్ మీద. యాక్చువల్గా మేము కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు బంధువులు అందరూనే, మేము చిన్నపిల్లలు కదా అని చెప్పి ఇంకా బంధువులు ఎవరిని పరిచయం చేయలేదు మేము. యాక్చువల్గా వాళ్ళకే చెప్పలేదు, మాకు తెలియదు. ఈ పాప కూడా ఏంటంటే రావడం, మళ్ళీ జాబ్ చేసుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అక్కడే రూమ్ తీసుకుంది, అక్కడే ఉంటుంది. ఆ యాక్సిడెంట్ వస్తే యాక్సిడెంట్ కేసు చేస్తుంది తప్పితే మాకు తమ్మయ్య బాబు గారి మీద కానీ తన మీద కానీ ఏమీ లేదు. ఆయన కూడా పాపనే అనలేదు, వచ్చి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి ఆయన అన్నారు తప్పితే మా పాపనే పర్సనల్గా అనడం కానీ అది కానీ చేయడం జరగలేదు.
జనసేన.